Print and electronic media మిత్రులకు నా నమస్కారాలు. మొన్నటి రోజున కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు మా నాయకులు, మాజీ మంత్రివర్యులు, మా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా వ్యంగ్యంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. కావ్య కృష్ణారెడ్డి గారు అక్రమ మైనింగ్ చేస్తూ, అక్రమ గ్రావెల్ అమ్ముకుంటూ, అక్రమ మట్టిని దోచుకుంటూ అనేక దందాలు చేస్తూ వాటిని ప్రశ్నిస్తున్నటువంటి కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాపరెడ్డి గారిని పై అక్రమ కేసులు బనాయించి వారు లేని టైంలో మహిళలన్నీ కూడా చూడకుండా అధికార మదంతో మహిళలను పోలీసులను పంపించి మహిళలను వేధిస్తూ ఉంటే వారికి మనోధైర్యం నింపాలి, వారికి అండగా నిలవాలి అని చెప్పి నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి వారిని పరామర్శించి వారికి అండగా మేము ఉంటామని చెప్పి ప్రెస్ మీట్లో ప్రెస్ను ఉద్దేశించి మాట్లాడితే, నీ అవినీతి అక్రమాలను అన్యాయాలను ప్రశ్నిస్తే దానికి సరైన సమాధానం చెప్పకుండా నువ్వు వ్యక్తిగతంగా వ్యంగ్యంగా మాట్లాడావంటే నీ సంస్కృతి ఎలాంటిదో ఒక్కసారి గుర్తు చేసుకోమని కృష్ణారెడ్డి గారికి చెప్తూ ఉన్నా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.